అది ఎందుకురా, ఎందుకురా అది? నా మాట విని అది ఇలా ఇవ్వరా, ఇవ్వు.
ఇస్తాను. ఏమిస్తాను?
ఈ ఆస్తి అంతా నీదే కదరా, ఇంకా నీకు ఇంకేం కావాలి?
కమ్ లైక్ that. అలా రా దారికి రా. కూర్చో.
చెక్కుబుక్కు.
అవును, చెక్ బుక్ సంతకం పెట్టు, అంకిన వేసుకుంటాను.
చెయ్యండి, చచ్చా సంతకం చేయను, చేయను, చెయ్యను.
చేయవా? చేయవా? నేను చంపేస్తాను మమ్మీ.
నా మాట వినరా.
Don't talk, don't talk.
ఎక్కడున్నారా ఏమిటో, డబ్బు కోసం గంట తిని మమ్మల్ని ఇంటి వచ్చి గెంటేశారు.
ఆడబ్బే నన్ను బయటికి గెంటేస్తుంది. Get out, get out.
నా మాట వినరా.
ఎవరు? వకీల్ గారా? వారెంట్, అరెస్ట్ చేస్తారా?
అక్కయ్య, మమ్మల్ని మన్నించు అక్కయ్య, మమ్మల్ని మన్నించు. ఏమిటమ్మా ఇది? ఏమిటి? అమ్మ చావు బ్రతుకులో ఉందక్క, నిన్నే కలవరిస్తుంది. నువ్వు వస్తే కళ్ళకు కనిపిస్తే అమ్మ బ్రతుకుతుందక్క. అమ్మ రాక, అమ్మ ప్రాణాలు ఏ క్షణంలోనైనా పోవచ్చు. వెళ్దాం రాక, రా. లేదిందు, నాకు అదృష్టం లేదు. అదేమిటక్క? ఆ గడప తొక్కనని వారు తల్లి మీద ఒట్టు పెట్టుకున్నారు. నేను నా మాంగళ్యం ముట్టి ప్రమాణం చేశాను. అక్క, మన ప్రతిజ్ఞలు పట్టింపుల కోసం అమ్మ చనిపోవలసిందేనా? వద్దమ్మా, వద్దు. అమ్మని ఇక్కడికే తీసుకురా, నా మాట వినిందు. అయ్యో బావా, బావా, నువ్వైనా చెప్పు బావా, మా అక్కని పంపించు బావా, మా అమ్మని బ్రతికించు బావా.
ఇందు, మీ అక్క చెప్పిందిగా, వెళ్ళమ్మా, మీ అమ్మని ఇక్కడికి తీసుకురా.
బావా,
అవునమ్మా,
అక్కయ్య, అంతేనా బాబా?
వెళ్ళమ్మా, త్వరగా తీసుకురా.
బాబు, ఇది మంచి పద్ధతి కాదు నాయన. నువ్వే అమ్మాయిని వెంట పెట్టుకుని వాళ్ళ అమ్మ దగ్గరికి తీసుకువెళ్ళు.
నేనా?
అవును,
మళ్ళీ ఆ గడప దొక్కనని మా అమ్మ మీద ప్రమాణం చేశాను.
ప్రాణాల కంటే ప్రమాణాలు ముఖ్యమా బాబు? లేని నీ తల్లి కోసం ఉన్న ఆమె తల్లి ప్రాణాలు తీస్తావా?
ఏమండి, విరిగిపోయిన నా మనస్సును కరిగించాలని ప్రయత్నిస్తున్నారు. అనవసరంగా నన్ను బాధ పెడుతున్నారు.
చూడు బాబు, ఇటు కట్టుకున్న భర్త, అటు కన్న తల్లి, ఈ రెండు ప్రేమ బంధాలు రెండు ఉరితాళ్లై గొంతు నులుముతుంటే నీ భార్య పడే బాధను కాస్త అర్థం చేసుకో.
ఏమండి,
పుట్టుకతోనే పోయిన తల్లి కోసం, పుట్టగానే పోయిన తండ్రి కోసం నువ్వు వింతగా పరితపించిపోతున్నావే. పార్వతి ఆ తల్లికి పుట్టడమే కాదు, 16 ఏళ్లు ఆ తల్లి ఒడిలో పెరిగింది నాయన. ఆ బంధాలు బాంధవ్యాలు
వాళ్లే తెంచుకున్నారు. ధనగర్వంతో కన్న కూతురునే కాదన్నారు.
అవును, ఆ డబ్బు ఇప్పుడు నీకు చేరింది, ఆ అహంకారం అబ్బింది.
ఏమండి, మీరు నన్ను అవమానిస్తున్నారా?
లేదు బాబు, చిన్నప్పుడు కొద్ది కాలం మాత్రమే మంచితనంలో పెరిగాను. ఈ చివరి రోజుల్లో నేను బ్రతకాలని నీ పంచకొచ్చాను. మళ్ళీ ఆ మంచినే వెతుక్కుంటూ పోతాను.
ఏమండి, మిమ్మల్ని తండ్రిగా భావించా.
పైన భగవంతుడు ఒకడున్నాడు శంకర్. నువ్వు పార్వతికి తల్లిని చూపించే వరకు ఆ భగవంతుడు నీకు తండ్రిని చూపించడు. వస్తాను.
మా పార్వతి,
నాన్న, అమ్మ వచ్చింది.
అమ్మ ఇంకేం వస్తుందమ్మా? లేదమ్మా, ఇంకా చచ్చిపోలేదు. కళ్ళల్లో ప్రాణాలు పెట్టుకొని నీకోసం ఎదురు చూస్తుందమ్మా అమ్మ.
నాన్న, ఏమండి?
బాబు శంకరం, పెద్దవాడిని, మిమ్మల్ని ఆశీర్వదించాల్సిన వాడిని అర్థించడానికి వచ్చాను.
మేమేమి ఇవ్వగలం? దొంగలం, దరిద్రులం, ఏనాటికైనా మీ కాళ్ళ దగ్గరికి రావాల్సిన వాళ్ళం.
కాదు బాబు, నేనే నీ కాళ్ళ దగ్గరకు వచ్చాను. ఏ ధనమతంతో మిమ్మల్ని దూరం చేసుకున్నానో ఆ ధనమే నాకు ఇప్పుడు ఆగర్భ శత్రువైంది. నన్ను జైలుకు పంపిస్తోంది, నా భార్యను చంపేస్తోంది. ఈ కిరాతకుడు క్షమించు శంకరం.
నేనా మిమ్మల్ని?
వద్దు బాబు, నన్ను క్షమించొద్దు. కానీ నేను చేసిన పాపాలకి అమాయకురాలైన నా భార్య శిక్ష అనుభవిస్తోంది. కన్నబిడ్డ చూపు కోసం కోసం చావు బ్రతుకుల మధ్య సతమతమవుతోంది.